నమస్తే వంశీ గారు.
నమస్కారం అండి. నమస్కారం. ఆలస్యమైంది. ఏంటి మొత్తానికి ఎగ్జిట్ పోల్స్ దాదాపు నేషనల్ ఎగ్జిట్ పోల్స్ ఏమైనా చాలా క్లియర్గా నైన్టీన్ నుంచి twenty seats twenty two seats కూటమికి వస్తాయని చెప్తున్నారు. బట్ రెండు మూడు ఆరామస్తాన్ మాత్రం చాలా క్లియర్గా వైఎస్ఆర్సీపీ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది అంటున్నారు. ఏమంటారు? మీరు గమనించారు ఎగ్జిట్ పోల్స్ అన్నింటినీ, మీరు ఏం చెప్తారు? వీటి మీద మీ అభిప్రాయం ఏంటి? తెలుగుదేశం పార్టీ అభిప్రాయం ఏంటి? మీ అభిప్రాయం ఏంటి?
మొత్తం మీరు చూస్తే వంశీ గారు ఇరవై ఒక్క ఎగ్జిట్ పోల్స్ వచ్చినాయి. దీంట్లో పద్దెనిమిది ఎగ్జిట్ పోల్స్ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతుంది, అది కూడా భారీ మెజార్టీతో రాబోతుందని చెబుతున్నారు. వీటిలో ఒక మూడు ఎగ్జిట్ పోల్స్లో ఒకటి రెండు సంస్థలు క్రెడిబిలిటీ లేని సంస్థలు ఏదేదో మాట్లాడినాయి, కానీ ఒక క్రెడిబిలిటీ ఉన్న సంస్థ వాళ్ళు చెప్పే పర్సంటేజ్ కానీ ఇందాక నుంచి మీ డిబేట్ వింటున్నాను, చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ఎందుకంటే ఏమంటారంటే ఆయన నైంటీ పర్సెంట్ మంత్రులు ఓడిపోతారు, కానీ వైసీపీ అధికారంలోకి వస్తుంది. ఇది ఏ విధంగా సాధ్యమవుతుంది అనుకుంటున్నారు మీరు? నైంటీ పర్సెంట్ మంత్రులు ఓడిపోతున్నారు అంటే
యా
ఏ విధంగా వస్తుంది మీరు చెప్పండి.
అంటే
అంత అంతేకాకుండా ఇటువంటి క్రెడిబిలిటీ ఉన్న సంస్థలు ఏదో ఒక చోట క్రెడిబిలిటీ పోగొట్టుకునే పరిస్థితి ఏర్పడిందని నేను అనుకుంటున్నాను.
ఓకే.
అసలు నేషనల్ ఎగ్జిట్ పోల్స్ అన్నీ చూస్తే అందరూ కూడా తెలుగుదేశం పార్టీ కానీ ఎన్డీఏ మిత్రపక్షాలు ఇరవై మినిమం ఎంపీ సీట్లు వస్తున్నాయని ఇస్తున్నారు.
అవును.
ఇటువంటి పరిస్థితులు ఇంకొక ఆశ్చర్యకరమైన విశేషం ఏంటంటే టైమ్స్ now అనే సంస్థ, ఏ సంస్థ అయితే ఇరవై నాలుగు సీట్లు వైసీపీకి వస్తాయని ఇవ్వబోయిందో అటువంటి సంస్థ కూడా ఇప్పుడు ఇవ్వబోయే దాంట్లో పద్దెనిమిది సీట్లు పైగా ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుందని ఇవ్వబోతుంది.
ఓకే,
అంటే మనం ఏమర్థమవుతుంది వంశీ గారు మీకు? ఒకటి తప్పకుండా కూటమి అధికారంలోకి వస్తుంది,
అంటే ఇవ్వబోతుందంటారా, ఇచ్చేసిందా? అంటే ఇప్పటి వరకు టైమ్స్ now YSRCP పార్టీకి ఇరవై నాలుగు.
already వచ్చింది, ఇవ్వబోతుంది.
ఓకే, అంటే మీకు ముందుగా వచ్చినట్లుంది. అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ ఖచ్చితంగా ఇరవై నాలుగు ఎంపీ సీట్లు వస్తాయి, హైయెస్ట్ నూట నలభై సీట్లు అసెంబ్లీ సీట్లు వస్తాయి, లేదా నూట యాభై సీట్లు అసెంబ్లీ సీట్లు వస్తాయని చెప్పని టైమ్స్ now last ఇప్పుడు టూ టైమ్స్ ఇచ్చింది రిపోర్టు.
అవునండి, అటువంటి టైమ్స్ నవ్వే ఇవాళ ఇవ్వబోయే రిపోర్ట్లో తెలుగుదేశం ఎన్డీఏ పదిహేడు ఎంపీ మినిమం సీట్లు వస్తాయని ఇవ్వబోతుంది.
యా ఓకే
ఇది ఒక ఆశ్చర్యకరమైన సంఘటన.
ఓకే
ఇక ఆయన చెప్పిన విధానం లేడీసు దాదాపు పద్నాలుగు శాతం వ్యత్యాసం ఉందని చెబుతున్నారు.
అవును.
అసలు ఇది ఒక ఆశ్చర్యకరమైన విషయం. ఇంట్లో కుటుంబం అంతా కూడా ఒకే పద్ధతిలో ముందుగా ముఖ్యంగా లేడీస్ అందరూ కూడా అనుకునేది వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు లేవనే బాధల్లో చాలా ఎక్కువగా ఉన్నారని మా అందరి అభిప్రాయం. తప్ వాళ్ళందరూ కూడా గొంపగుర్తుగా తెలుగుదేశానికి ఓటేసామని మాకు చెబుతున్నారు.
అంటే జనరల్గా వాళ్ళ
అంతేకాకుండా ఇంకొక విషయం ఏంటంటే, చెప్పండి ఏదో అంటున్నారు.
చెప్పండి చెప్పండి.
అంటే
అంటే ఇంకొక విషయం ఏంటంటే వన్ పర్సెంట్ ఇప్పుడు ఇందాక నుంచి ఆయన మాట్లాడే తీరు చూస్తుంటే ఫక్తు వైసీపీ నాయకుడు ఏ విధంగా మాట్లాడుతున్నాడో ఆ విధంగా మీతో వాదిస్తున్నాడు.
లే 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 కేశినేని చిన్ని గారు చిన్ని గారు చిన్ని చిన్ని గారు చిన్ని గారు కాదు కాదు జనరల్గా ఆయన గతంలో ఇచ్చినటువంటి రెండు మూడు సర్వేలు అందుకే అడిగాను, మీ మీద ఏమైనా ఒత్తిడి ఉందా, మీరు ఏదన్నా బెదిరింపులకి ఏమైనా ఇబ్బంది అయిందా అందుకని చెబుతున్నారు కూడా అడిగాను.
ఏమని అట్లీస్ట్ ఒక సెఫాలజిస్ట్ లాగా కాకుండా ఒక వైసీపీ నాయకు
బట్ ఆయన అట్లాంటిది ఏమీ లేదు. నేను లాస్ట్లో అడిగిన కంక్లూజన్ కూడా అదే, ఈసారి కనుక ఆరా మస్తాన్ ఫెయిల్ అయిపోతే కానీ ఆరా మస్తాన్ చరిత్ర ముగిసిపోయినట్లే. అందుకని అడిగితే ఆయన కాదండి, నేను నేను చేసిన దాంట్లో నాకు ఇలాంటి అభిప్రాయం వచ్చిందని చెప్తూ ఉన్నారు.
కాదండి
సరే ఓ చిన్ని గారు, అంటే మీరు చేసి ఉంటారు కదా చిన్ని గారు, మీరు చిన్ని గారు మీరు మీరు యాజ్ ఏ పొలిటికల్ లీడర్గా మీకు బాగా ఉత్సాహం ఎక్కువ, మీరు స్వయంగా ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల మీద మీరు కొంత చేశారు.
కాదండి ఒక్క విషయం బాయ్
సరే, మీరు చేసిన దాంట్లో మీకేం వచ్చింది, మీ రిపోర్ట్ ఏంటి, మీకు అనిపించినటువంటి ఎంపీ సీట్స్ ఎన్ని వస్తాయి అనుకుంటున్నారు కూటమికి, ఎమ్మెల్యే సీట్స్ ఎన్ని వస్తాయి అనుకుంటున్నారు కూటమికి, మీరు చెప్పేదేంటి?
ముందు ఒక్కటండి, ప్రీ పోల్ సర్వేలు మీరు చూశారు, ఇవాళ ఎగ్జిట్ పోల్ సర్వేలు చూశారు.
అవును.
ప్రీ పోల్ సర్వేల కన్నా ఎగ్జిట్ పోల్ సర్వేస్ చాలా అధికంగా సీట్లు ఇచ్చినాయి ఎన్డీఏకి.
అవును.
అంతేకాకుండా రేపు అసలు రిజల్ట్స్లో నేనైతే వైకాపా పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా ప్రజలు ఇవ్వటం లేదు.
ఓ
మా ప్రకారం, మా అంచనాల ప్రకారం ఎట్టి పరిస్థితుల్లో ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు ఎంపీ సీట్లు, నూట యాభై ఐదు నుంచి నూట అరవై ఐదు వరకు ఎమ్మెల్యే సీట్లు కూటమి గెలవబోతుంది. భారీ విజయం నమోదు కాబోతుంది.
ఓకే.
మేము గ్రౌండ్లో కానీ మా సర్వేల్లో కానీ వచ్చింది అది. ఇంకొకటి, మరి రెండు వేల పద్నాలుగులో ఈయన ఇచ్చిన రిపోర్ట్ ఏంటంటే మాకు తెలీదు, మేము అధికారంలోకి వచ్చాము ఆ రోజు. ఆ రోజు ఇచ్చిన రిపోర్టు అది ఫెయిల్యూర్ రిపోర్టు. ఇవాళ అన్ని పద్దెనిమిది సంస్థలు ఇచ్చిన రిపోర్టు కన్నా ఏదో ఒక సంస్థ ఇచ్చిన రిపోర్ట్ మీద ఇంత డిస్కషన్ ఉంటుందని నేను అనుకోవట్లేదు. ప్రజలు క్లియర్ మ్యాండేట్ అయితే ఇచ్చారు ఇవాళ ఆంధ్రప్రదేశ్లో.
ఓకే.
తప్పకుండా కూటమి భారీ విజయం అయితే నమోదు కాబోతుంది.
ఓకే, అంటే జనరల్గా చూసినప్పుడు చిన్ని గారు, అంటే సెంటర్లో కూడా చూస్తే ఎన్డీఏకి చాలా ఎడ్జ్గా ఇస్తూ ఉన్నారు. దాంట్లో కొన్ని సంస్థలు అయితే ఎన్డీఏ అంటే మ్యాజిక్ ఫిగర్ దాటి తీసుకొస్తూ ఉన్నారు. ఏంటి తెలుగుదేశం పార్టీ ప్రభావం ఎలా ఉండబోతుంది ఎన్డీఏలో?
ఇవాళ మేము ఎన్డీఏ పూర్తి మెజార్టీతో ఎన్డీఏ వాళ్ళ కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేసుకోబోతుంది. తప్పకుండా మా నాయకులు అందులో వాళ్ళ ఎన్డీఏలో మేజర్ పార్ట్నర్ తెలుగుదేశం కాబోతుంది. దేశాభివృద్ధిలో ఎన్డీఏలో మేము కూడా మెంబర్ అయినందుకు మేమందరం గర్వంగా ఫీల్ అవుతున్నాం. తప్పకుండా మా పాత్ర రేపు ఐదు సంవత్సరాల్లో రాష్ట్ర రాజకీయాల్లోనే కాదు దేశంలో అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా మేమందరం భాగస్వాములు కావడం మాకు ఆనందంగా కూడా ఉంది.
రైట్ చిన్ని గారు, మొత్తానికి ప్రతిపక్ష హోదా కూడా ఉండదు వైఎస్ఆర్సీపీ పార్టీకి అని చెప్పని బలంగా చెప్తున్నారు. మరి చూద్దాం, ఇంకా రెండు రోజులు అయితే ఫోర్త్ ఆఫ్టర్నూన్ తెలిపోతుంది రిజల్ట్స్, దాని ప్రకారంగా అప్పుడు మరలా షో చేద్దాం. Thank you అండి, thank you so much Kesineni Chinni గారు.